ఓం నమో వెంకటేశాయ. మనకి శ్రావణ మాసంలో వచ్చేటువంటి విశేషమైనటువంటి పండుగల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఈ శ్రావణ మాసం చాలా విశేషమైనటువంటిది. నోములు, వ్రతాలు, పూజలు, భగవంతుడిని ఆరాధన చేసేటువంటి విశేషమైనటువంటి పర్వదినాలు కూడా ఈ మాసంలో ఎన్నో ఉన్నాయి. ఈ మాసంలో ముందుగా చూసుకుంటే శివుడు ఈ యొక్క హాలాహలాన్ని తీసుకుని కంఠంలో ఉంచినటువంటి మాసం కూడా ఈ మాసం అని చెప్తారు. అందుమూలంగా శివుడికి కూడా విశేషమైనటువంటి అభిషేకాది కైంకర్యాలు చేస్తూ ఉంటారు. గౌరీదేవికి శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అందరూ కూడా సుహాసినీలు ఆచరిస్తూ ఉంటారు. అలాగే శ్రావణ లక్ష్మిని శుక్రవారం రోజున విశేషంగా అష్టలక్ష్మిలో వరలక్ష్మీదేవికి ఎంతో ప్రత్యేకత ఉన్నటువంటి శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మీదేవికి వ్రతాన్ని ఆచరించినట్లయితే సకల శుభాలు కలిగి ప్రతి స్త్రీ కూడా దీర్ఘ సుమంగళిని ప్రాప్తి కొరకు అమ్మవారికి విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారు శ్రావణ వరలక్ష్మీదేవిని. అలాగే విష్ణుమూర్తిని శనివారాల్లో పూజిస్తారు. ఈ యొక్క మాసంలో సోమవారము, శనివారము, మంగళవారము, శుక్రవారము. సోమవారము శివుడికి, మంగళవారము పార్వతీదేవికి శ్రావణ మంగళగౌరిగా, అలాగే శుక్రవారం శ్రావణ లక్ష్మికి, శనివారం రోజున విష్ణుమూర్తిని పూజించేటువంటి రోజులు. అందున కలియుగ వైకుంఠ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని స్వామివారికి విశేషంగా శుక్రవారం స్వామివారి యొక్క వక్షస్థలంలో వ్యూహలక్ష్మి అమ్మవారు ఉంటారు కనుక స్వామివారికి శుక్రవార అభిషేకం ప్రత్యేకం. శనివారం అలంకార ప్రియోహ విష్ణు కాబట్టి స్వామివారు సర్వాలంకారమైనటువంటి సుగంధ పరిమళమైనటువంటి పుష్పాలను ధరించి స్వామివారు ఉంటారు. కాబట్టి నేటికి కూడా తిరుపతిలో ప్రతి శుక్రవారము కూడా స్వామివారికి విశేషమైనటువంటి శుక్రవార అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఆచరించదగినటువంటిది, ఆచరించేటువంటిది వరలక్ష్మి వ్రతం. ఖచ్చితంగా మహిళలు అందరూ కూడా పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం వరలక్ష్మి శుక్రవారంగా చెప్పడం జరిగింది. మనకి ఈసారి ఐదు శుక్రవారములు వచ్చాయి. ప్రారంభం ఈ నెల జూలై నెల ఇరవై ఐదవ తేదీన ప్రారంభంలోనే శుక్రవారం రావడం, తదుపరి ఒకటవ తేదీ శుక్రవారం, తరువాత ఎనిమిదవ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా చెప్పడం జరిగింది. మూడవ శుక్రవారం అయినప్పటికీ పౌర్ణమి ముందు రోజు శుక్రవారం మనకి వ్రత కథలో చెప్పిన విధంగా వర వరలక్ష్మి శుక్రవార వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి మనకి పంచాంగకర్తలు సూచించినటువంటి విషయం.
శ్రావణ మాసం విశేషమైనటువంటి పౌర్ణమి ముందు రోజు ఆచరించలేకపోయినప్పటికీ ఈ ఐదు వారములలో ఏదో ఒక వారం ఖచ్చితంగా ప్రతి సుహాసిని కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినట్లయితే పుత్రార్థులకి పుత్రుణ్ణి, ధనార్థులకి ధనాన్ని, స్వామి అమ్మవారిని ఏ విధంగా అయితే కోరుకుంటారో అటువంటి ఐశ్వర్యాన్ని అమ్మవారు ఇస్తుంది అని చెప్పి మనకి వ్రత కథలో చెప్పిన రీతిగా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించి తమ తమ దగ్గర ఉన్నటువంటి ఆలయాల్ని సందర్శించి స్వామి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించి తరిస్తే ఈ యొక్క శ్రావణ మాసంలో మన హైందవ ధర్మంలో ఎన్నో విశేషమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. అందులో శ్రావణ మాసంలో ఇంకా బ్రాహ్మణోత్తములు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు అందరూ కూడా ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రోజున జంధ్యాల పౌర్ణమి అంటారు. ఆ శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా యజ్ఞోపవీతాన్ని, నూతనమైనటువంటి ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని ధరించి తరువాత గాయత్రి జపాన్ని యథాశక్తిగా ఆచరిస్తే ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. పిల్లలు ఆ రోజునే లక్ష్మీ హయగ్రీవ జయంతి స ఈ యొక్క విద్యలన్నిటికీ కూడా మనకి సంపూర్ణంగా లభించేటువంటి విష్ణుమూర్తి అవతారాలలో ఒకటైనటువంటి హయగ్రీవ స్వామి వారికి విశేషంగా ఆరాధన చేసి ఆ రోజు శనగలను ప్రసాదంగా స్వామివారికి ఆరగింపు చేసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా విద్య సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీ హయగ్రీవ జయంతి కూడా ఆ రోజునే తొమ్మిదవ తేదీ వచ్చింది. శనివారం రోజున రావడం ఇంకా విశేషం. కాబట్టి అందరూ కూడా వరలక్ష్మి శుక్రవారం ఎనిమిదవ తేదీ, తొమ్మిదవ తేదీ హయగ్రీవ జయంతి, అలాగే శ్రావణ పౌర్ణమి కూడా విశేషంగా నోములు వ్రతాలు ఆచరిస్తూ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని శనివారం వచ్చిన సందర్భంలో దర్శనం చేసుకుని లక్ష్మీ హయగ్రీవ స్వామి వారికి విశేషంగా ఇంట్లో పిల్లల తమ పిల్లల చేత ఆరాధన చేయించి ఆ శనగలను ప్రసాదంగా స్వామివారికి ఆరగింపు చేసుకుని ఇవన్నీ కూడా చేసుకుంటే ఈ యొక్క నాగపంచమి, గరుడ పంచమి ఇవన్నీ కూడా ఈయన ఈ మాసంలోనే ఒక్కొక్క తేదీ ఒక్కొక్క రకమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి యొక్క శ్రావణ మాస వైభవాన్ని అందరూ కూడా ఆచరించాలి అని భగవత్ కృపకు అందరూ కూడా పాత్రులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.